మాదక ద్రవ్యాల వాడకంలో యువత పెడదారి పడుతుంది. అంతర్జాతీయ డ్రగ్స్ దినోత్సవ అవగాహన సదస్సు సీఐ సుధీర్ కుమార్. అంతర్జాతీయ మాదక ద్రవ్య నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా ఎస్పీ చెన్నూరు రూపేష్ ఆదేశాల మేరకు స్థానిక సీఐ సుధీర్ కుమార్ సారథ్యంలో ఎస్ఐ మహేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు మాదక ద్రవ్యాలు అవగాహన కల్పిస్తూ వాటి వినియోగం ఎంత ప్రమాదకరమో విద్యార్థులకు సూచించారు. మాదక ద్రవ్యాల వాడకంలో దేశంలోనే మొదటి స్థానంలో విద్యార్థులే ఉన్నారని, వాటి వల్ల చదువుతో పాటు మంచి భవిష్యత్తుకు అనారోగ్యం పాలవుతారని, వాటికి దూరంగా ఉండటంతో పాటు తోటి వారికి అవగాహన కల్పిస్తూ స్వచ్ఛమైన భావి భారత పౌరులు ఎదగాలని మంచి ఆరోగ్యం, విద్య అవసరమని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాంబాబు, పోలీస్ స్టేషన్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
స్లోగన్స్ ఇవ్వాలి అందరూ.
అట్లే వాళ్ళ సిబ్బందితో సహా పాఠశాలకు వచ్చి ఈరోజు ర్యాలీ తీయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి ఎన్నోసార్లు సార్ మేము పాఠశాల స్థాయిలో గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ దాని మీద కూడా మేము ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటాం. మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాం రమ్మనమని వస్తున్నారు మీరు కూడా. మరి గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ మీద దాని మీద కూడా మేము చాలా వరకు ఇంప్రూవ్మెంట్ అవుతున్నాం. పిల్లల్లో మంచి డిసిప్లిన్ వచ్చింది.
అట్లనే ఈ మాదక ద్రవ్యాలను యూసేజ్ కూడా తెలిసి తెలియక అలవాటు పడటానికి అవకాశం ఉంటుంది. దాని వల్ల జరిగేటువంటి నష్టాలు మీ ద్వారా మా విద్యార్థులకు తెలియజేస్తారని, మరి అటువంటి వాటి జోలికి పోకుండా మరి ఈ పాఠశాల ఎంతో హెల్తీగా ఉంటుంది సార్. గత సంవత్సరం కూడా 10th class 100% result వచ్చింది. మరి పాఠశాలకు ఎప్పుడూ ఉండాలి సార్. మరి దీనిపైన మీరు మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని మా విద్యార్థులకు చెప్పాల్సిందిగా కోరుతున్నాం సార్. Thank.
గీతాంజలంటావు ఆషికీలంటావు, గీతాంజలంటావు ఆషికీలంటావు, మాట మాటాకు నీవు మణిచందులంటావు, మాట మాటాకు నీవు మణిచందులంటావు, నీకెంత సోకాయేరో అది తింటే మనసెంత బాగుండేరో, హై హై నీకెంత సోకాయేరో అది తింటే మనసెంత బాగుండోరో, జోడబైలంటావు రాజకైలంటావు, మాటి మాటికి నీవు దవడాకు పెడతావు, నీకెంత దగ్గాయేరో అది తింటే మనసెంత బాగుండేరో అంటుండ్రా కొంతమంది. జోడబైలు వేస్తుండ్రు, గుట్కాలు తింటుండ్రు కదా. ఇంకా కొంతమంది ఏం చేస్తారు పెద్దోళ్ళు? బ్రిస్టైలు అంటారు, పోలీస్ స్క్వేర్ అంటారు, బ్రిస్టైలు అంటారు, పోలీస్ స్క్వేర్ అంటారు, నిక్కా నీ కూచువారు పొగనంతా మింగేరు, రోజంతా దగ్గాయేరు నీకింకా జబ్బెంత మొదలాయేరు. హై హై ఈ సంధి చూస్తారు ఆ సంధి చూస్తారు, తప్పకుండాగా వారు తప్పకుండాగా వారు గంజాయి గుంజేరు, రోజంతా దిగదాయేరు ఆ మత్తు ఒళ్ళెంతో బరువాయేరు, హై హై రోజంతా దిగదాయేరు ఆ మత్తు ఒళ్ళెంతో బరువాయేరు. ఇవాళ వాళ్ళందరూ గంజాయి తాగుతున్నారు, గుట్కాలు తింటున్నారు, సిగరెట్లు తాగుతున్నారు, ఇంకా మత్తు పానీయాలకు అలవాటు పడుతున్నారు కదా. వాటన్నిటి మూలంగా మన ఆరోగ్యం చెడిపోతుంది, అవునా కదా? ఆరోగ్యమే భాగ్యమమ్మ, మనకింకా అది లేని బ్రతుకెందుకమ్మా, ఆరోగ్యమే భాగ్యమమ్మ, అవునా కదా? ఆరోగ్యం బాగుండాలంటే మనం అందరం చెడు అలవాట్లకు బానిసలు కాకుండా మంచి నడవడిలో నడవాలి. ఏమంటుందంటే ఆమె ఏమంటుందంటే, తాగొద్దురా మామ తాగొద్దురా, తాగి తాగి సోయి లేక ఊగొద్దురా, మత్తు మత్తు నీళ్ళ కళ్ళు సార బీరు కోటర్లు తాగొద్దురా, తాగొద్దురా మామ తాగొద్దురా, తాగి తాగి సోయి లేక ఊగొద్దురా, సంసారమంతా సత్తనాశైతది సంటి పోరగాళ్ళ బతుకు గోసైతనాశైతది సంటి పోరగాళ్ళ బతుకు గోసై కోటర్లు తాగొద్దురా, తాగొద్దురా మామ తాగొద్దురా, తాగి తాగి సోయి లేక ఊగొద్దురా, మీ దండం పెడతాం బాంచే తాగొద్దని చెప్దాం, ఓకేనా?
ఈరోజు ముఖ్యంగా ఈ యాంటీ డ్రగ్ డేని అందరు కూడా మీరు మాకు మేము అడగగానే హెడ్ మాస్టర్ గారు ర్యాలీలో పార్టిసిపేట్ చేసి పిల్లలంతా మాతో సహకరించినందుకు సార్కి thanks చెప్పుకుంటాం. అదేవిధంగా మీకు కూడా చాలా thanks. ఇప్పుడు తరచుగా మనం రోజు పేపర్లలో, టీవీలలో చూస్తున్నాం, కొంతమంది గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు కూడా 9th 10th class పిల్లలు సిటీ సరౌండింగ్ ఏరియాలో ఈ గంజాయి మత్తులో ఉండడం జరిగింది. చాలామందికి మేము కౌన్సిలింగ్ కూడా చేశాం. ఆ సిగరెట్లలో 10th class పిల్లలు కూడా కొంతమంది సిగరెట్లలో గంజాయి పెట్టుకొని సిగరెట్లు తాగడం, ఆ చెడు అలవాట్లకు అటువంటి స్నేహం చేసి వాళ్ళతో పాటు ఈ సిగరెట్లు తాగడం, గంజాయి కొట్టడం లాంటివి చేస్తుంటే వాళ్ళని జైలుకి పంపించడం కాదు, ఫస్ట్ మనం కౌన్సిలింగ్ చేసి వాళ్ళ తల్లిదండ్రులు పిలిచి కౌన్సిలింగ్ చేసి వాళ్ళని కొంత మంచివారిగా తయారు చేయడం చాలా జరిగినాయి. నేను టాస్క్ ఫోర్స్ కూడా చేసిన హైదరాబాద్లో చాలామంది పిల్లలు ఆ బారిన పడ్డారు. మీరు కూడా ఇది సిటీకి అవుట్స్కట్స్లో ఉంది, ప్లస్ ఇది మన పారిశ్రామిక ప్రాంతం, ఇండస్ట్రియల్ ఏరియా. మీరు ఎవరు కూడా ఎవరైనా మీకు ప్రోద్బలం చేసినా, ప్రొవోకేట్ చేసినా అటువంటిది మీరు లోన్ కావద్దు. ఏం ఇన్ఫర్మేషన్ ఉన్నా మన పోలీస్ స్టేషన్, గుమ్మడిదల పోలీస్ స్టేషన్కి 100 డయల్ 100 నెంబర్కి కాల్ చేసి ఇక్కడ ఇది జరుగుతుందంటే, ఒకవేళ మీరు ఏదైనా ఇన్వాల్వ్మెంట్ మనోళ్ళు ఏదైనా ఉన్నా కూడా మేము కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి సర్ది చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు పిలిచి కౌన్సిలింగ్ చేసి చేయడం జరుగుతుంది. మీరు ఒకసారి డ్రగ్ బారిన పడితే మీ జీవితాంతం మీ లైఫ్ స్పాయిల్ అయిపోయినట్టే, మీరు ఏం పని చేసుకోలేరు. అది డ్రగ్ అనేది చాలా సీరియస్ అఫెన్స్. దాదాపు ఒక 6 నెలల నుంచి సంవత్సరం పాటు జైల్లోనే ఉంటారు, జైలు నుంచి బయటకు వెళ్ళరు. ఒకసారి ఆ డ్రగ్ బారిన పడితే మీ లైఫ్ స్పాయిల్, మీరు ఏం చదువుకోలేరు, ఎక్కడ ప్రైవేట్ ఉద్యోగం కూడా చేయలేరు. మీరు చూడండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ ప్రైవేట్ ఉద్యోగం చేయాలన్నా, ఈవెన్ ఏటీఎం దగ్గర సెక్యూరిటీ గార్డు పనిచేయాలన్నా ఏం కావాలి? పోలీస్ ఎన్ఓసి కావాలి, అవునా? మీరు ప్రైవేట్ కంపెనీలో పనిచేయాలన్నా, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చి వెరిఫికేషన్ చేయాలన్నా కూడా పోలీస్ ఎన్ఓసి అనేది అవసరం. ఆ పోలీస్ ఎన్ఓసి ఎవరికి ఉంటుంది? ఎటువంటి నేరాలు చేయకుండా, ఎటువంటి గొడవలకు పోకుండా, ఎటువంటి డ్రగ్స్ బారిన పడకుండా మంచిగా చదువుకున్న పిల్లలకు మాత్రమే అవకాశం ఉంటుంది. అర్థమైందా? మీరు చెడు స్నేహాలు బట్టి ఆ చెడు స్నేహాలు చేస్తే మాత్రం మీ లైఫ్ స్పాయిల్ అవుతుంది. మీకు మంచి అవకాశం ఈ ఇండస్ట్రియల్ ప్రాంతంలో ఇంత మంచి స్కూల్ మీకు మేము చదువుకునే రోజుల్లో అసలు మాకు ఆ తరగతి గదులు కూడా ఉండేవి కాదు, చెట్ల కింద చదువుకునే వాళ్ళం. మీకు మధ్యాహ్నం టైంకు ఫుడ్, వాటరు, ఇంత మంచి ఫెసిలిటీస్, ఇంగ్లీష్ మీడియం స్కూల్ అనేవి ఇప్పుడు తయారైనాయి. మీరు మంచిగా చదువుకొని మీరు మిమ్మల్ని కష్టపడి చదివిస్తున్న మీ తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకొని వాళ్ళకి మంచిగా మీరు ఒక స్టేజ్లో ఉండి, అది గవర్నమెంట్ జాబ్ కానీ ప్రైవేట్ ఏదైనా కంపెనీలో మీరు హెచ్ఆర్ఏ అట్లాంటి స్టేజ్లో ఉండి వాళ్ళని మంచిగా చూసుకుంటే వాళ్ళకు తల్లిదండ్రులకు అదే గొప్ప అవకాశం అన్నట్టు. చూడండి, ఇప్పుడు చాలామంది ఐఏఎస్ బ్యూరోక్రాట్స్ కూడా ఐఏఎస్ ఐపీఎస్లు చాలామంది చిన్న స్టేజ్ నుంచి వస్తున్నారు. మా ఎస్పీ గారు ఐపీఎస్ ఆఫీసర్, వాళ్ళ ఫాదర్ మొన్నటి వరకు ఆటో డ్రైవర్.
కష్టపడి చదువుకొని ఒక ఐపీఎస్ లాగా అయి ఇప్పుడు మా సంగారెడ్డి డిస్టిక్ ఎస్పీగా ఉండడం జరిగింది. మీరు కూడా మంచిగా చదువుకోండి, చెడు అలవాట్లకు పోవద్దు. మీరు చైల్డ్ అబ్యూస్ అంటే మీకు ఎవరైనా ఈ చైల్డ్ అబ్యూస్, మీరు 9th class 10th class అమ్మాయిలు ఉంటారు, మీకు ఎవరైనా వేరే రకంగా మీకు అబ్యూజ్ చేసే అవకాశం ఉండి ఎవరైనా చేస్తే మాకు సమాచారం ఇవ్వండి. అది మీ క్లాస్మేట్స్ కానీ ప్లస్ ఎవరైనా కూడా. దానికి కూడా పోక్సో చట్టం అని ఉంటుంది. పోక్సో అంటే చిన్నపిల్లల్ని అంటే టచ్ చేయడం కాదు, వేరే రకంగా మాట్లాడినా కూడా అది అబ్యూస్ కింద పోక్సో చట్టం ఉంటుంది. అది కూడా చాలా సీరియస్ అఫెన్స్. ఈ అబ్బాయిలు 9th class 10th class పిల్లలు ఏదో ఫ్రెండ్షిప్లో అమ్మాయిల్ని అక్కడిక్కడ మూవీస్ తీసుకుపోవడం అవి చేసినా కూడా కిడ్నాప్ అండ్ పోక్సో చట్టం కింద కేసు అవుతుంది. వాళ్ళు కూడా జైల్లో ఉంటారు, వాళ్ళకి ఎటువంటి అవకాశాలు ఉండవు, చదువుకునే మార్గం ఉండదు, ఎటువంటి ఉద్యోగాలు రావు, కనీసం ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసే అవకాశం లేకుండా కూడా పోతుంది. కాబట్టి మీది మంచి అవకాశం. గవర్నమెంట్ స్కూల్ ఇంత మంచి స్కూల్ అనేది ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నది. మీరు మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రులు గర్వపడేలా ఏదన్నా ఒక జాబ్, అంటే మీరు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ టీచర్ కానీ ఏదన్నా ప్రైవేటు జాబ్ కానీ మీరు ఒక ఉన్నత స్థానంలో ఉంటే మీ తల్లిదండ్రులు గర్వపడతారు. కాబట్టి అందరూ కూడా మంచిగా చదువుకొని ఎటువంటి ఈ మన స్కూల్ పరిసర ప్రాంతాలకు గంజాయి కానీ అవి కానీ రానివ్వద్దు. మీరు ఏమున్నా కూడా మాకు సమాచారం ఇవ్వండి, 100 డైల్ కాల్ చేయండి, లేకపోతే మన పెట్రోల్ మొబైల్ ఉంటుంది, ఇక్కడ ఎస్ఐ ఉంటారు, వీళ్ళందరి నెంబర్లు పెట్టుకొని మాకు ఏమున్నా కూడా కాల్ చేయండి. మ్యాక్సిమం 9th 10th class పిల్లలు వీటి బారిన పడడం జరుగుతుంది. ఇక్కడ లేకపోవచ్చు, ఆ సిటీ సరౌండింగ్ స్కూళ్ళల్లో గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ఇవి తయారైనాయి. మన దగ్గర ఇటువంటివి రాకుండా మీరు మంచిగా చదువుకొని భవిష్యత్తులో మంచిగా ఎదిగి మీ తల్లిదండ్రులు గర్వపడేలా ఉండేటట్లు చేస్తారని భావిస్తున్నాను.
నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ వాడకం వలన కలిగే దుష్పరిమాణాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ వాడకం వలన కలిగే దుష్పరిమాణాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామినవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియచేస్తానని, డ్రగ్ రహిత జీవనశైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామినవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.